హాయ్, హలో, నమస్తే, welcome to S star media. నేను మీ మధుగాని రాను. మరి గడిచిన మూడు రోజుల క్రిందట కురిసిన వర్షాలకు తెలంగాణలోని ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అంతా అతలాకుతలమయమైపోయింది. ఖమ్మం జిల్లా ఆకేరు వాగు వరద ఉధృతి కారణంగా ఇళ్లల్లో నీరు చేరి పట్టాదారు పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు, ఇతర సర్టిఫికేట్స్ తడిచిపోయినా పాడైన పోయిన వాటి విషయంలో ఒకే ఎఫ్ఐఆర్ దాఖలు చేసి అందరికీ కొత్త కార్డులు, సర్టిఫికేట్స్ ఇవ్వాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారు. పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల చొప్పున పరిహారం అందజేస్తామని చెప్పారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రత్యక్షంగా పరిశీలిస్తున్న ముఖ్యమంత్రి గారు ఆకేరు వాగు వరద ఉధృతికి దెబ్బతిన్న ప్రాంతాలను, అక్కడి తండాలను పరిశీలించారు. సీతారాంపురం తండాలో బాధిత కుటుంబాలతో మాట్లాడి అన్ని విధాలుగా ఆదుకుంటామని వారికి భరోసానిచ్చారు. ఆకేరు వాగు పొంగిన ప్రతిసారి సీతారాం తండాతో పాటు పక్కనే ఉన్న మరో రెండు తండాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఆ మూడు తండాలను కలిపి ఒకే పెద్ద గ్రామంగా మార్చేందుకు అందరికీ ఒకే చోట ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని అధికారులను ఆదేశించారు. ఆకేరు ప్రవాహం నీటి నియంత్రణపై శాస్త్రీయంగా అంచనాలు వేసి కొత్త వంతెన నిర్మాణం చేపట్టాలని అధికారులను ఆదేశించారు. వాగు ఉధృతిలో కొట్టుకుపోయిన యువ శాస్త్రవేత్త అశ్విని, ఆమె తండ్రి మోతీలాల్ మరణం చాలా బాధాకరమని అన్నారు. ఆమె సోదరుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తామని చెప్పారు. ఆ కుటుంబానికి ఇల్లు లేదంటూ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నట్టు ప్రకటించారు. మరి చూశారు కదా ప్రస్తుతం ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పరిస్థితి ఇది. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం, s star media channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.